హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఇక్కడైతే సింపుల్గా ఈజీగా అయిపోయే చికెన్ అయితే నేను వండానండి. ఎందుకంటే హాస్టల్లో ఉండే పిల్లలు కానివ్వచ్చు, ఆడపిల్లలు కానివ్వచ్చు, పెళ్ళి కాని పిల్లలు కానివ్వచ్చు, ఎందుకంటే వాళ్ళకి చికెన్ తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది ఈ విధానం అయితే మాత్రం వాళ్ళకి చాలా తేలిగ్గా ఉంటుంది. ఎవరికైనా సరే ఈ వీడియోని అయితే చూడండి. ఇంకెక్కడైతే ఈ చికెన్ని మనం క్లీన్ చేసుకుందామండి. ఇంకా చిన్న బాబు అయితే వెళ్ళి తీసుకొచ్చాడు కదా, ఇంకా ఒకేసారి వాడు మనం కట్ చేసే పని లేకుండా వాళ్ళ దగ్గరే కట్ చేయించుకొచ్చాడు చిన్న చిన్న ముక్కలు. ఇంక ఇది క్లీన్ చేసుకొని మనం మసాలా అవన్నీ కలిపి పెట్టుకోవటమేను. ఇంకెక్కడైతే శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి చికెన్ అయితే నేను. ఇప్పుడైతే నేను సింపుల్గా అనమాట, ఎవరైనా వండుకోవచ్చు, హాస్టల్లో ఉండే పిల్లలైనా సరే వండుకోవచ్చు అండి. ఈ చికెన్ అనేది తేలిగ్గాను సింపుల్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ క్లీన్ చేసుకున్న చికెన్లో ఇట్లా ఎలాడుపు బాండీ కానీ కళాయి కానీ ఏదైనా తీసుకోండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ నేను ముందే వేసి పెట్టుకున్నాను. అల్లం చిన్నులపాయ పేస్టు రెండు స్పూన్లు అండి. మరీ ఎక్కువైనా కూడా మనకి ఘాటుగా ఉంటుందన్నమాట, అందుకని కొంచెం తగ్గించేసుకోవాలి. ఎందుకంటే ఇది కేజీ మీద కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి రెండు స్పూన్లు తీసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి తగినంత పసుపు, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి రెండు పెద్ద ఉల్లిపాయలు అండి, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను నేను ముందన్నీ. ఎందుకంటే మనం అన్నీ రెడీ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నామంటే కూర అయితే ఈజీగా ఉడుకుతుంది, అందుకని నేను అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటానండి. ఇక్కడ వచ్చేసి మూడు రెమ్మల కరివేపాకు, ఇది కారం అండి. నేనైతే పచ్చికారం వాడుతున్నా, అంటే మసాలా దినుసులు అవి ఏం పట్టియకుండా పచ్చికారం ఉంటుంది కదా, అది వాడుతున్నాను. మసాలా కారం అయినా పర్లేదండి, కొంచెం పచ్చికారం అయితే కొంచెం ఘాటుగా ఉంటుందన్నమాట. మా ఇంట్లో అయితే కొంచెం కారం ఎక్కువ తింటాం, అందుకని నేను పచ్చికారం అయితే వాడుతున్నాను. ఇక్కడ కారం వచ్చేసి రెండు స్పూన్లు అనమాట. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, కొద్దిగా కారం ఎక్కువ తింటాం అనుకుంటే కొంచెం రెండు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి పెరుగు అనమాట. పెరుగు కప్పు నిండా కాదండి, కొద్ది కప్పుకి వెలుతుగా తీసుకుంటున్నాను అనమాట. చికెన్ అనేది కొంచెం మెత్తగాను టేస్ట్ బాగుంటుందండి పెరుగు వేసుకోవటం వల్ల. ఇంకెక్కడ వచ్చేసి ఆయిల్ అనమాట, తగినంత ఆయిల్. ఆయిల్ కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. అది మనం కొలతల్లో చెప్పేది కాదు కాబట్టి మీకు ఎంతైతే సరిపడిద్ది అనుకుంటారో అంత ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎంత మనం చేత్తో కలుపుకోవాలండి, గెంటుతో కాదు. ఎందుకంటే ఈ మసాలా ఇవన్నీ ముక్కలకు పట్టాలి కాబట్టి మనం చేత్తో అయితే కలపాలి. ఇదంతా ఇట్లా ముక్కలు కలిసేటట్టు కలుపుకొని ఇట్లా పెట్టుకోవాలండి. ఒక ఇరవై నిమిషాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇరవై నిమిషాల తర్వాత సిమ్లో పెట్టి వండుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక ఇరవై నిమిషాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాము. ఇంకెక్కడైతే మనకి ఇరవై నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా మనం స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టి వండుకోవాలన్నమాట. ఇంకా కూర అంతా మెత్తగా ఉడికిన దాకా ఆ చికెన్లో నుంచి వచ్చే వాటరు, ఆ పెరుగులో నుంచి వచ్చే వాటర్తోనే మనకు కూర అంతా ఉడకాలండి. ఇంకొక విషయం అండి, ఇందాక నేను ఉప్పు వేయటం మర్చిపోయాను. ఉప్పు కూడా కలుపుకోవాలి ఇప్పుడే. మళ్ళీ లాస్ట్లో మనం దించుకునే ముందు కూడా ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పని ఒకసారి చూసుకోవాలన్నమాట. గరం మసాలా కూడా మనం ముందుగా వేసి పెట్టుకోవాలి. అది ఇంకా కూర మెత్తగా ఉడుకుతుంది అన్నప్పుడు గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలి. అది మళ్ళీ తర్వాత చూపిస్తానండి కూర అయితే ఉడికాక. ఇప్పుడైతే ప్లేట్ తీసుకొని చూద్దామండి మన కూర ఎక్కడ దాకా వచ్చిందనేది. చూసారు కదా, కూర అయితే బాగా ఉడికింది. మధ్య మధ్యన మనం రెండు మూడు సార్లు కలబెట్టుకోవాలండి. ఇగో చూసారా, అడుగు కూడా ఎక్కడ అంటలేదు. ముక్క కూడా మనకి మెత్తగా ఉడికింది అనమాట. ఇదిగో మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ ఇదిగో కనిపిస్తుందా, ఇట్లా మెత్తగా ఉడికిపోయిద్ది. సిమ్లో పెట్టేసి మనం ముక్క ఉడికిందాక ఉంచామంటే ఆయిల్ అనేది మనకి పైకి వస్తుందండి. ఇప్పుడైతే ఇంకా మనం గరం మసాలా వేసుకోవాలి. నేను ముందుగానే గరం మసాలా నూరు స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే అప్పుడప్పుడు అంటే గరం మసాలా కాదు కదా, అందుకని చెప్పని ఒకేసారి మిక్సీ పట్టేసుకొని నేను బాటిల్లో స్టోర్ చేస్తాను అన్నమాట. గరం మసాలా ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే టేస్ట్ అనేది పోతుందన్నమాట మనం ముందే వేస్తే. ఇంకా గరం మసాలా కూడా వేసేసాక శుభ్రంగా కలబెట్టుకున్నాం కదా. లేదండి మాకు ఇంకా కూడా కొంచెం గుజ్జు కావాలి అని అనుకుంటే కొంచెం అంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట, మరింత యాడ్ చేయొద్దు. ఇట్లా కూడా బాగుంటుంది. లేదు మాకు ఇట్లాగే బాగుంటుందండి అనుకుంటే ఇట్లా కూడా తినొచ్చు, నిజంగా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పటం కాదు, వండుకొని తిని చూడండి మీరు, మీకే అర్థమవుతుంది. ఇంకా మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసేస్తున్నానండి నేను. చూసారు కదా, కూర అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా తినాలి, టైం అయితే ఒకటిన్నర అయిందనమాట.
మాట్లాడడం కాదు, తింటే తెలుస్తుంది మీకు కూడా కష్టంగా. ముక్క కూడా మెత్తగా ఉడికిందండి. వాటర్ లేకుండా ముక్క ఎలా ఉడుకుతుంది అనుకుంటారేమో.
ఇది వచ్చేసి చేపల ఫ్రై, చాలా బాగుంటుంది నిజంగా. నాకు ఫ్రై అంటే ఇష్టమని ఫ్రై చేసి పంపించింది. మాకు ఈ చేపలు వచ్చేసి సముద్రం చేపలండి. చీరాల సైడ్ బాగా దొరుకుతాయి అన్నమాట సముద్రం చేపలు. నిన్న రమణ వచ్చేసి సముద్రం వెళ్ళాడంట, అంటే చేపల కోసం వెళ్ళాడంట సముద్రం కాడికి. మేము సముద్రం కాడికి వెళ్తే ఏంటంటే ఒకేసారి తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాం కొంచెం, అంటే మళ్ళీ తెచ్చుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా ఫ్రై పులుసు ఇట్లా చేసుకుని తినొచ్చు అని చెప్పని స్టోర్ చేసుకుంటాము. చికెన్ ఉందండి, మనం ఎప్పుడైనా తెచ్చుకుంటాము. మనం ఇప్పుడు మన కోసం ఇట్లా ప్రేమగా చేసి పంపించడం కూడా చాలా గొప్పతనం కదండి. ఈ అదృష్టమైన ఎంతమంది దొరికింది. మన వాళ్ళు అనుకునే కన్నా బయట వాళ్ళు ఈ రోజుల్లో చాలా బెటర్ అండి, ఎందుకంటే ఇంత ప్రేమ చూపిస్తున్నారు. పులుసు అయితే కొంచెం చాలా బాగా పెట్టింది. ఈ వీడియో చూసి నవ్వుకుంటా ఉంటుంది.